హాయ్ ఫ్రెండ్స్, గొర్రె పిల్లల కాడికి అయితే వచ్చేసినాను. పొద్దున్నే ఈరోజు అయితే తొమ్మిది గంటలకైతే లేపేసినాం అనమాట. గొర్రెలు గొర్రె పిల్లలు అయితే వేసేసి వర్షాలు అయితే రాత్రి వర్షం అయితే వచ్చిందనమాట మా పక్క. మీ పక్క అయితే వచ్చిందో లేదైతే మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా వర్షం అయితే వచ్చింది కాబట్టి బాగా చల్లగా అయితే ఉందనమాట. ఇంకా గొర్రెపిల్ల అయితే వేసేసినాం కొంచెం పొద్దున్నేనే తొమ్మిది గంటలకైతే ఎండ లేకుంటే బాగా అయితే మేస్తాయి అనేసి పొద్దున్నేనే అయితే వేసుకోపోయినారనమాట. ఇంకా గొర్రెపిల్లలకైతే సప్పు అయితే కోసేసి ఇదైతే రాగి గడ్డి, ఇంకా అదైతే గడ్డి అనమాట సప్పులో. ఇంకా మొక్కజొన్నలు అయితే పెట్టేసినాము రెండు టబ్బులు. నీటి పాటలు అయితే ఎక్కువ బాగా మెత్తాయి అనేసి గొర్రెలు కొంచెం పొద్దున్నే తొమ్మిది గంటలకైతే లేపేసినాం అనమాట. ఎండలో అయితే గిన మేయవనేసి కొంచెం పొద్దున్నే మేపి ఇంకా రెండు గంటలకైతే ఇంటికైతే వచ్చేస్తాయి అనమాట. రెండు గంటలకు వచ్చి కొద్దిసేపు అయితే చెట్ల కింద అయితే వేస్తాము. ఇంకా అయ్యల నుంచి మళ్ళీ గొర్రెలు అయితే మూడు గంటలు నాలుగు గంటలకు అట్లా అయితే ఇడితే ఆరు గంటల దాకా అయితే మేసి రప్పంలోకి అయితే వస్తాయన్నమాట.